నమస్తే, welcome to our channel. Right, ఇక్కడ చూస్తున్నారు కదా, పారిస్ ఒలింపిక్స్లో భారత్కి ఊహించని షాక్. ఏంటి ఆ షాక్? రైట్, మనం పారిస్ ఒలింపిక్స్ జరుగుతా ఉన్నాయి చూస్తూ ఉన్నాము. సరే, అయితే ఈ రెజ్లర్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో Vinesh Phogat, వీరు సెమీఫైనల్ కావచ్చు, క్వార్టర్ ఫైనల్స్ కావచ్చు, అందులో గెలిచి మరి ఫైనల్లోని డిస్క్వాలిఫై అవ్వడము మనం చూస్తూ ఉన్నాం. దేనికోసం అని అంటే ఇక్కడ పోటీ జరుగుతున్నది 50 కేజీలకు సంబంధించి. ఆ 50 కేజీలకు మించి ఎక్కువ బరువు వారు ఉన్నారని చెప్పి కూడా ఇక్కడ వారిని ఏదైతే అనర్హత వేటు వేశారని చెప్పి కూడా వారిని డిస్క్వాలిఫై చేస్తున్నట్టు మనకి అంతర్జాతీయ ఒలింపిక్స్ చెప్తా ఉన్నాయి. అయితే ఇక్కడ వాస్తవానికి భారత్కి ఇది ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరుసగా అటు క్వార్టర్ ఫైనల్ కావచ్చు, లేకపోతే ఇటు సెమీఫైనల్ కావచ్చు, వరుసగా గెలుస్తూ వస్తున్నటువంటి భారత్కి సంబంధించిన ఈ ప్లేయరు చాలా ఊహించని షాక్గా ఇవాళ భారత్ ప్రజలకి ఇవాళ కొంచెం బాధ కలిగిస్తున్న అంశం అని చెప్పుకోవచ్చు. వరుసగా గెలుస్తున్నటువంటి ఈ ఫైనల్లో తనకి ఆటంకం రావడం, ఇక్కడ కేవలం బరువు విషయంలో, అంటే ఇక్కడ బరువు విషయంలో చూస్తూ ఉంటారు. అంటే 50 కేజీలకు సంబంధించి తను 100 గ్రాములు, కేవలం ఒక 100 గ్రామ్సే ఎక్కువ ఉన్న నేపథ్యంలో తనని డిస్క్వాలిఫై చేయడం అనేది చాలా బాధాకరం. అయితే ఇక్కడ తను వారు అయితే మన భారత్కి సంబంధించిన ఒలింపిక్స్ సంబంధించిన వీరు కూడా ఏదైతే IOA అడుగుతూ ఉంది, కొంత సమయం ఇచ్చినట్లయితే కనీసం ఆ బరువునైనా తగ్గిస్తాము, 50 కేజెస్కి వచ్చే విధంగా ఒక మాకు కొంచెం సమయం కేటాయించండి, సమయం ఇవ్వండి అని చెప్పి కూడా అనేక దఫాలుగా వేడుకున్నారు. కానీ మొత్తానికైతే వీరిపైన కూడా అనర్హత వేటు వేయడం జరిగింది. ఇది దీనిపైన కూడా చాలామంది స్పందిస్తూ ఉన్నారు. మన ప్రధానమంత్రి గారు కూడా స్పందిస్తూ ఉన్నారు, ఇది చాలా బాధాకరం అని చెప్పి కూడా. సో వీరు చేసినటువంటి ఆడినటువంటి ఆటను కూడా మెచ్చుకుంటూ ఉన్నారు. ఈ రెజ్లర్ ప్లేయర్ పైన కూడా ఆటను మెచ్చుకుంటూ అదేవిధంగా ఇది ఇలా జరగడం అనేది బాధాకరం అని చెప్పి కూడా ప్రధానమంత్రి గారు ట్వీట్ చేయడం అంశాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఇక్కడైతే క్లియర్ కట్గా ఒకే ఒక అంటే పెను అంచుల్లో ఉన్న ఒక చిన్న లైన్ని దాటే విషయంలో ఇవాళ ఎంత పెద్ద అంటే ఇక్కడ చూస్తున్నట్టు బాధను మనకు కనిపిస్తూ ఉంది. దీనికి కూడా అనేక పోరాటం చేసిందని చెప్పొచ్చు ఈ ప్లేయరు. ఆ ఏదైతే సెమీఫైనల్లో క్వాలిఫై అయిన, అంటే 2 రౌండ్లు ఉంటాయి ఇక్కడ, ఈ 2 రౌండ్లో మొదటి రౌండ్లో క్వాలిఫై అయిన తర్వాత వారు బరువును కూడా చూసుకుంటూ కష్టపడుతూ ఉన్నారు. రాత్రికి కూడా ఏదైతే 2 రోజుల ముందు వరకు కూడా ఆ టెస్ట్ కావచ్చు, లేకపోతే బరువుకు సంబంధించిన ఆ టెస్ట్లను కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉన్నారు. మరి అదే రోజు నైట్ నుంచి మరి మార్నింగ్ వరకు ఏం జరిగింది, మరి కొంతమంది ఏమో ఆహారం తీసుకున్నట్టు ఎక్కువ అంటే ఎక్కువ పదే పదే ప్రాక్టీస్ చేయడం వల్ల కావచ్చు, లేకపోతే భోజనం కావచ్చు, ఆహారం విషయంలో కావచ్చు, మరి అక్కడ జరిగినటువంటి కొన్ని లోపాల వల్ల ఆ 100 గ్రాములకు సంబంధించి కూడా ఇవాళ భారత్కి ఇవాళ వచ్చే విజయాన్ని కూడా ఇవాళ ఆగిపోయిందని చెప్పి ఇక్కడ మనకు క్లియర్ కట్గా అంశం అయితే కనిపిస్తుంది. చాలా బాధ కల్పించే అంశంగా మనం చూడొచ్చు. అయితే మొదటిసారిగా సెమీఫైనల్ నుంచి ఫైనల్కి వచ్చే దిశగా నిలిచినటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. క్వార్టర్ ఫైనల్ కావచ్చు, సెమీఫైనల్ కావచ్చు, ఆ రెండు గెలిచి దాంట్లో నుంచి ఫైనల్కి వచ్చిన వ్యక్తిగా నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. మరి ఈ చిన్న విషయంలో, చిన్న ఆటంకంలో మరి వారు డిస్క్వాలిఫై అవ్వడం అనేది చాలా బాధాకరం. దీనిపైన కూడా అనేక మంది కూడా కొంతమంది వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఒలింపిక్స్ గేమ్స్ అంటేనే మనం చూస్తూ ఉంటాము, ఎంతో నైపుణ్యం కలిగినటువంటి గేములు. ఇది ప్యారిస్ ఒలింపిక్స్ సంబంధించి మరి స్టార్టింగ్ నుంచి మొదటి నుంచి కూడా చూసుకుంటూ వస్తా ఉన్నాం. నిన్న కూడా ఏదైతే సెమీఫైనల్లో కూడా సంబరాలు చేసుకున్న అంశంగా మనం చూసినాం. మరి ఒకేసారిగా ఇలాంటి వార్తకు రావడం కూడా కొన్ని అనేక అనుమానాలు అయితే చూస్తూ ఉన్నారు, భారత్కి సంబంధించి ఐఓఏ సంస్థ అయితే ఖచ్చితంగా దీనిపైన విచారణ చేపట్టాలని చెప్పి కూడా ఒక అంశంగా చూస్తూ ఉంది. అంతర్జాతీయ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నారు. మరి చూడాలి దీన్ని ఎట్లా తీసుకుపోతారు ఏంది అనేది మనకు ముందు ముందు తెలియనుంది.